ఖరీఫ్ సీజన్ ఆరంభంలోనే అనంతలో కరువు ఛాయలు కమ్ముకున్నాయి. ప్రారంభంలో ఊరించిన వర్షాలు విత్తనాలు వేసే సమయంలో మొహాన్ని చాటేశాయి. అరకొరగా అక్కడక్కడ సాగు చేసిన పంటలు వర్షాలు లేక వాడిపోతున్నాయని, అవి ఏ మేరకు చేతికి వస్తాయో అన్న ఆందోళన అన్నదాతల్లో వ్యక్తమవుతోంది. దేశంలోనే అతి తక్కువ వర్షపాతం నమోదయ్యే రెండో ప్రాంతంగా చెప్పుకునే ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఈ ఏడాది ఖరీఫ్లో తీవ్ర వర్షాభావం నెలకొంది. జూన్లో ముందస్తు వర్షాలు ఎక్కువగా కురిసినప్పటికీ విత్తనం వేసే సమయమైన జూలై, ఆగస్టు నెలల్లో ఆశించిన వర్షాలు కురవలేదు. దీంతో ఏ పంట వేయాలో, వేస్తే ఏం జరుగుతుందో తెలియని అయోమయంతో రైతన్నలు సతమతమవుతున్నారు.
ఈ అనంతపురం జిల్లాలో ఈ సంవత్సరం కూడా అకాల వర్షాలతో కాలానికి అనుకూలంగా వర్షాలు రాక ఇప్పటికే కొంత ముప్పై శాతం పంట వివిధ రకాల పంటలు సాగు చేయడం జరిగింది. గత సంవత్సరం కూడా పూర్తి కరువు కారణంగా పంటలు సాగు చేయలే. మరి గత సంవత్సరం ఈ సంవత్సరం కూడా రైతులు భారీ ఎత్తున వర్షాల కారణంగా నష్టపోవడం జరిగింది. ఆ ఇదే విధంగా ప్రత్యామ్నాయ పంటలు వేసుకోవాలంటే ఈరోజు ప్రత్యామ్నాయ విత్తనాలు ఇస్తామని చెప్తున్నారు, ప్రభుత్వం ఇంతవరకు లేదు. ప్రత్యామ్నాయ విత్తనాలు వేసుకునేదిగా గతంలో నష్టపోయిన దానికి ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్సు, ఆ తర్వాత అన్నదాత సుఖీ భవ అని చెప్పి ఈ ప్రభుత్వం వచ్చినా కూడా ఏదో రెట్టింపు చేసి ఇరవై వేలు ఇస్తామని ఇవ్వలే. అదేవిధంగా రెండు సంవత్సరాలు వరుస కూడా రైతులు నష్టపోతున్నారంటే మళ్ళా వాళ్ళు ప్రత్యామ్నాయ విత్తనాలు ఇచ్చినా కూడా ఈసారి పంట పెట్టుకోలేరు రైతులు. ఎట్లా? ఎందువల్లంటే గతంలో చేసిన అప్పులు ఉన్నాయి, మళ్ళీ ఈసారి పంటకు అప్పు చేయాల. ఈసారి ప్రత్యామ్నాయ వర్షాలు ఇంతవరకు వస్తాయో రావో తెలీదు. అసలు ప్రభుత్వానికి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ అసలు రైతుల గురించి ప్రత్యామ్నాయ గురించి ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు.
ఏడాది వర్షాభావంతో రైతులు పూర్తిగా నష్టపోయారని, ఈ సీజన్లో పంటలు సాగు చేసే పరిస్థితి లేదని, ప్రత్యామ్నాయ పంటలు ఆశించినా దిగుబడులు ఇవ్వలేవని రైతులు, రైతు సంఘాల నేతలు అంటున్నారు. సాధారణంగా పంటలు వేసిన అనంతరం వర్షాలు రాక నష్టపోతామని, ఈ ఏడాది ఆరంభం నుంచే వర్షాలు రాకపోవడంతో పంటలు సాగు చేయలేని పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతలో నెలకొన్న ప్రత్యేక పరిస్థితులపై ప్రభుత్వం స్పందించి రైతులను ఆదుకోవాలని కోరుతున్నారు.
అట్లాంటి జోలి పోకుండా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతులను ఆదుకుంటామని చెప్పినాడు. ప్రభుత్వం గత ఎన్నికల్లో చెప్పిన రైతులకు ఇచ్చిన హామీలు తక్షణం అమలు చేసి రైతులకు రావాల్సిన గత ఖరీఫ్ రబీ ఇన్సూరెన్స్ ఈ సంవత్సరం పంట వర్షాలు రాక సాగు చేయనటువంటి దాదాపు ఉమ్మడి జిల్లాలో దాదాపు ఏడు లక్షల ఎకరాల పంట బీడుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. పంట ఎక్కువకుండా భూమి బీడుగా ఉంది. దాన్ని తక్షణం ప్రత్యామ్నాయ విత్తనాలు సప్లై చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
మెట్ట సేద్యంపై ఆధారపడి పెద్ద ఎత్తున పంటలు సాగు చేసే రైతులకు వరుణుడు నిరాశ మిగిల్చాడు. జూన్ చివరి నుంచి ఆగస్టు మొదటి వారం అయినా జిల్లాలో గట్టి వర్షం పడకపోవడంతో విత్తనం సాగు చేయలేని పరిస్థితి నెలకొంది. ప్రధాన వాణిజ్య పంట వేరుశనగతో పాటు ఇతర పంటలు సాగు చేయలేని స్థితి కనిపిస్తోంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కేవలం ముప్పై ఐదు శాతం మాత్రమే పంటలు సాగయ్యాయి. అనంతపురం జిల్లాలో సాధారణ సాగు విస్తీర్ణం ఎనిమిది లక్షల అరవై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై రెండు ఎకరాలు. శ్రీ సత్యసాయి జిల్లాలో సాధారణ సాగు విస్తీర్ణం ఆరు లక్షల పదకొండు వేల తొమ్మిది వందల ఏడు ఎకరాలు కాగా ఇప్పటి వరకు అనంతలో కేవలం రెండు లక్షల ముప్పై మూడు వేల నాలుగు వందల డెబ్బై మూడు ఎకరాల్లో, శ్రీ సత్యసాయి జిల్లాలో రెండు లక్షల ఎనభై ఏడు వేల నూట ముప్పై ఐదు ఎకరాల్లో మాత్రమే పంటలు సాగయ్యాయి. అనంతలో ముప్పై ఒక్క శాతం, శ్రీ సత్యసాయి జిల్లాలో నలభై ఏడు శాతం విస్తీర్ణంలో పంటలు సాగయ్యాయి.
జూన్లో మంచి వర్షాలు పడినాయి. కా సాధారణం కంటే కూడా ఎక్సెస్ దాదాపు hundred one not one forty two percent ఎక్కువగా మనకు ఎక్సెస్ రెయిన్ఫాల్ నమోదు కావడం జరిగింది. కాకపోతే దాని ద్వారా మనకు రెయిన్ ఫెడ్లో వచ్చేటువంటి పంటలు వేసుకోలేకపోయినారు. అక్కడ మనకు మనము ఈ యొక్క సత్యసాయి జిల్లా కానీ అనంతపురం జిల్లా కానీ చూసుకుంటే ఓన్లీ థర్టీ పర్సెంట్ ఏరియా అంటే ముప్పై శాతము ఏరియా మాత్రమే మెట్ట వ్యవసాయంలో ఉన్నటువంటి పంటలు వేసుకోవడం జరిగింది. మిగతా సెవెంటీ పర్సెంట్ ఏరియా మనకు వేకెంట్గానే ఉండిపోయడం జరిగింది. ఎందుకంటే ప్రధానంగా మనకు జూలై అనేది క్రూషియల్ మంత్ మనకి యొక్క మెట్ట పంటలకు సంబంధించినటువంటిది. ఆ మంత్లో ఓన్లీ మనకు ఇరవై నాలుగు ఇరవై ఐదు మిల్లీమీటర్లు మాత్రమే వర్షపాతం కురియడం జరిగింది ఈ యొక్క సౌత్ వెస్ట్ మాన్సూన్ ద్వారా. అది కూడా మనకు పంటలు వేయలేనటువంటి వర్షపాతమే మనకు నమోదు కావడం జరిగింది. అది ఏది ఇరవై మూడు ఇరవై నాలుగు మిల్లీమీటర్లు వచ్చినటువంటి వర్షపాతము. కాబట్టి ఇప్పుడు మనము ఈ యొక్క డెబ్బై శాతం ఏరియా వేకెంట్ ఉన్నటువంటి ఏరియాలో మనం ప్రధానంగా మెట్ట పంటలైనటువంటి ప్రత్యామ్నాయ పంటలైనటువంటి మనకు గ్రీన్ గ్రామ్ అంటే పెసర కానీ జొన్న కానీ కొర్ర కానీ లేకపోతే మనకు సజ్జ ఇలాంటి పంటలు వేసుకుంటే రైతులకి అంతో ఎంతో మనకు అందులో మనకు పెట్టుబడి తక్కువగానే ఉంటుంది. తద్వారా మనకు నికర ఆదాయము వచ్చేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి.
కొన్నేళ్లుగా వరుస కరువులు ఎదుర్కొంటున్న అనంతపురం రైతులను ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని, ప్రభుత్వం పరిహారం, బీమా బకాయిలతో పాటు ప్రతి రైతుకు ఇరవై వేల ఆర్థిక సాయాన్ని అందించాలని వామపక్ష నేతలు డిమాండ్ చేస్తున్నారు. కొన్నేళ్లుగా వరుస కరువులతో కుదేలైన అనంత రైతాంగాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని జిల్లా రైతులు డిమాండ్ చేస్తున్నారు. గత ప్రభుత్వం రైతులకు అందించాల్సిన పంట నష్టపరిహారం, బీమా సొమ్ముల బకాయిలు పూర్తిగా చెల్లించలేదని, ప్రభుత్వం కరువు నేలపై నెలకొన్న విపత్తులతో కుదేలవుతున్న రైతాంగాన్ని తక్షణమే ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఈవెన్ థర్టీ పర్సెంట్ కూడా విత్తనం వేయలే. విత్తనం వేయను వేసిన వాళ్ళు ఏమైనా సంతోషంగా ఉన్నారంటే వాళ్ళకి ఏమాత్రం సంతోషం అంతా ఆవిరైపోయింది. అది ఇప్పుడేమంటే వేయని వాళ్ళే మేలైంది. విత్తనం వేసిన వాళ్ళు ఈ పెట్టిన పెట్టుబడి కూడా నష్టపోయారు. వాళ్ళకేం పంట రాదు. తర్వాత పాపం ఆ పంటలు కాపాడుకోవడానికి కూడా ఎన్నో కష్టాలు పడతా ఉన్నారు.
ఈవెన్ పత్తి, మిరప, తర్వాత మన దగ్గర వేరుశనగ పంట, అన్ని పంటలు కూడా ఇవాళ పూర్తిగా పోయినాయి. కాబట్టి ఇలాంటి తరుణంలో ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక పైన రైతులను ఆదుకోవడానికి ముందుకు రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో వాగ్దానం చేసినట్లుగా ఏదైతే రైతు భరోసా అన్నారో ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు భరోసా ఇవ్వాలి. నంబర్ టూ, ఇవాళ ఇప్పుడు ఏమైనా వర్షాలు వస్తే ప్రత్యామ్నాయ పంటలు వేసుకోవడానికి ప్రణాళిక సిద్ధం చేయడమే కాకుండా రైతులందరికీ కూడా ఉచితంగా విత్తనాలు, ఎరువులు సప్లై చేయాలి. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు ఆల్రెడీ అయిపోయింది. కాబట్టి మీరు ఏదైనా ఇస్తే తప్ప ఈసారి ఒకవేళ వర్షం వచ్చినా కూడా వాళ్ళు ఇత్తుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఏమంటే యుద్ధ ప్రాతిపదిక పైన ప్రత్యామ్నాయ పంటలు వేయడానికి ప్రభుత్వం పూనుకోవాలి.